నాలుగు గోడల మధ్య కూర్చుని ధరణిని నాటి దొరలు తయారు చేస్తే ప్రజాభిప్రాయ సేకరణ మేరకు భూభారతి చట్టం రూపొందించినట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ధరణి పేదలకు శాపంగా మారగా భూభారతితో భూ సమస్యలను గ్రామీణ ప్రాంతాల్లోనే పరిష్కారం దొరుకుతుందని ధీమా వ్యక్తం చేశారు. భూభారతి దేశంలోనే ఒక మోడల్గా నిలుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. అధికారులు ఎవరైనా ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తే కఠిన చర్యలు తప్పవని మంత్రి పొంగులేటి హెచ్చరించారు. పేదల పక్షాన తెచ్చిన భూభారతి చట్టాన్ని చూసి మాజీ ముఖ్యమంత్రికి దుఃఖం వస్తుందా అని చురకలంటించారు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఏర్పాటు చేసిన భూభారతి రైతు అవగాహన సదస్సులో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఎమ్మెల్యేలు నాగరాజు, నాయిని రాజేందర్ రెడ్డి హాజరయ్యారు.
ఒక చట్టం చేస్తే ప్రతి వాడికి అర్థమయ్యే విధంగా, ప్రతి సమస్యకి పరిష్కారం ఉండే విధంగా దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో మన అధికారులను పంపించి అందులో ప్రతి మంచి అంశాన్ని తీసుకొచ్చి నలుగురు వ్యక్తులు నాలుగు గోడల మధ్య కాకుండా అద్భుతమైన చట్టాన్ని మీ ముందుకు తెచ్చాం. మాజీ ముఖ్యమంత్రి గారు ఎందుకో దుఃఖం వస్తుందని చెప్తున్నారు. ఎందుకు? మంచి చట్టము చేశామని దుఃఖం వస్తుందా? ఎందుకు మాట్లాడలేకపోయావు భూభారతిని గురించి? పేదవాడికి అండగా ఉండే ఈ ప్రభుత్వం ఒక అద్భుతమైన చట్టాన్ని ఈనాడు చేసింది. అదే భూభారతి చట్టం.